ప్రతి రాశికి సమయానుసారం గ్రహాల కదలికలు జీవనంపై ప్రభావం చూపిస్తాయి. కానీ ఈ రాశి వారిది గ్రహాధిపత్యంలో ఉండే రోజు ఇది. శక్తివంతమైన తిథి అని మనం చెప్పుకోవాలి. ఈ రాశివారు రహస్య జ్ఞానం కలవారు. మానసిక ధైర్యం ఎక్కువ, సాధనలో నిబద్ధత ఉంటుంది. ప్రతి మనిషికి కూడాను కొన్ని రకాల పరిస్థితుల్లో కొన్ని రకాల జ్ఞానాలు నేర్చుకునే అవకాశం వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఈ రాశి జాతకులు ప్రతిసారి కూడా ఏదో నేర్చుకోవాలని తపన కలిగి ఉంటారు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్నింటి ద్వారా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. కొన్నింటి ద్వారా అయితే మీరు ఊహించని అనుభవాలు నేర్చుకుంటారు. ఈ రోజున గ్రహాల అనుగ్రహం మీరు పొందాలి అనుకుంటే మనం శుభారంభంలో మంత్రం జపించాలి. అందుకే మనం ఒక శక్తివంతమైన మంత్రంతో ఈ రోజున ప్రారంభిద్దాము. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహాయ నమః. ఈ మంత్రాన్ని ఈ రాశి జాతకులు ఈరోజు ఉదయాన్నే స్మరించుకోండి. మనసులో ఒక్కసారి ఈ విధంగా లేదా 3, 5, 11 సార్లు ఈ మంత్రాన్ని జపించుకోండి. ఈ మంత్రం మీ జీవితంలోని భయాలను, ఆందోళనలను, ఇబ్బందులను, సమస్యలను తొలగించి శాంతి, ధైర్యం, సంపద ప్రసాదిస్తుంది. ఈ రాశివారు ఈ రోజున ఈ మంత్రాన్ని లేదా ప్రతి రోజున ఉదయం 11 సార్లు జపిస్తే దివ్య రక్షణ మీకు కలుగుతుంది. ఇప్పుడు మనం ఈ రాశి మూల లక్షణాలు, గ్రహస్థితులు, వాటి యొక్క ప్రభావాల గురించి తెలుసుకుందాము. మనసులో శాంతి కోరికతో, భక్తిభావంతో, ఆధ్యాత్మికతను మనం హృదయంలో ఉంచుకొని ఎప్పుడూ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం గురించి ఆలోచించాలి. ఆగిపోయిన గొంగళిలాగా అక్కడే ఉండిపోకూడదు. అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్తే విజయం వస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకులు ఆత్మ పరిశీలన యాత్రను ప్రారంభిస్తారు. మీలో మీకే కొన్ని రకాల ఆలోచనలు స్ఫురిస్తాయి.
ఈ రాశివారు సాధారణ వ్యక్తులు కాదు. భగవంతుడు వీరికి ఇచ్చిన శక్తి సాధారణ శక్తి కానే కాదు. అంతర్గత ధైర్యం, అగ్నిని కూడా సైతం శాంతింపచేసే శక్తి, జ్ఞానము వీరి లోలోతుల్లో ఉంటుంది. అర్థం చేసుకోలేని కొన్ని విషయాలు కూడా ఈ రోజున మీలోని ఆత్మ స్పృహ ద్వారా గ్రహించే శక్తి కలిగిపోతుంది. ఇది భగవంతుని అనుగ్రహం. ఈ రాశివారు ఒక్కసారి ఏదైనా సంకల్పం చేసుకుంటే ఆ యొక్క సంకల్పం నెరవేర్చి ఆ పని పూర్తి చేసే వరకు కూడా అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. ఈ యొక్క భావం వీరిలో కనపడదు. వీరు ఎప్పుడూ మౌనంగా ఉంటారు. కానీ వీరి యొక్క మౌనంలో మహాశక్తి ఉంటుంది. మీరు మాట్లాడితే మాటలు బలంగా ఉంటాయి. ప్రపంచం మీ మాటలను వినకపోయినా సమయం మీ మాటలను నిరూపిస్తుంది. ఈ రోజున అదే సమయం వచ్చిందని చెప్పడంలో మేము సంతోషిస్తున్నాము. ఈ రాశి జాతకులు జలంలాగా ప్రశాంతంగా ఉంటారు. శాంతి ప్రవాహంలో ఉన్నప్పుడు, శక్తి అలల్లో ఉన్నప్పుడు ఆవేశం ఉంటుంది. ఇది మీ మనస్సు స్వభావం. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ప్రపంచాన్ని పరిశీలిస్తూ ఉంటారు. గంభీరంగా ఆలోచించే స్థితిలో ఉంటారు. మరికొన్ని సందర్భాల్లో అద్భుత ఉత్సాహంతో ఉంటారు. మీలోని శక్తిని వెలికి తీయాలనే ఆరాటం, ఈ రెండు మీలో సహజంగానే సహజీవనం చేస్తూ ఉంటాయి. కానీ ఎవ్వరికీ మీ హృదయాన్ని సులభంగా చూపించరు. కానీ ఒక్కసారి ప్రేమిస్తే ప్రాణం ఇచ్చేంతగా ప్రేమిస్తారు. ఒక్కసారి నమ్మకం పెడితే ఆ నమ్మకాన్ని అంతం వరకు నిలుపుకుంటారు. ఇది మీ మహత్తు, ఇదే మీ బలము. అలాగే అదే కొన్నిసార్లు మీ బాధలకు కారణం అవుతుంది. అయితే ఈ రాశి జాతకులకు ప్రపంచంలో అందరూ అర్థం చేసుకోలేని లోతు స్వభావం మీలో ఉంటుంది. మీ కళ్ళల్లో అనేక ప్రశ్నలు ఉంటాయి. అలాగే మీ హృదయంలో సమాధానాలు ఉంటాయి. ఇతరులు ప్రదర్శనలో ఆసక్తి చూపిస్తారు, కానీ మీరు నిజం లోతుల్లో ఆసక్తి చూపిస్తారు. ఆధ్యాత్మికత మీ యొక్క జీవితంలో సహజంగా ప్రవహిస్తుంది. మీరు భగవంతుని నిశ్శబ్దాన్నే సత్యంగా భావించేవారు. మీలో ఉన్న ఆత్మ శక్తి చేతని మీరు జీవితంలో ఎన్నో కష్టాలను పరిష్కరించుకుంటూ విజయం పొందుకుంటారు. ఈరోజు ఈ తేదీ గ్రహస్థితులు మీపైన ఏమి ప్రభావం చూపించబోతున్నాయో తెలుసుకునే ముందు ఈ రాశి యొక్క అంతర్గత జీవశక్తి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే గ్రహాలు పరిస్థితులను చూపిస్తాయి, కానీ మీ యొక్క అంతర్గత శక్తి ఈరోజు స్పందిస్తోంది. మీ స్పందనే మీ ఫలితం, మీ నిర్ణయమే మీ దారి. ఇదే ఈ రాశి జాతకుల యొక్క మహిమ. ఈ రోజున మీ యొక్క బలం మానసిక లోతు, మీ మౌనం మీ యొక్క మాటలకు సమాధానం. మీరు వెనకడుగు అస్సలు వెయ్యరు. కూలిపోతారు, కానీ మళ్ళీ లేస్తారు. ఈ యొక్క కన్నీళ్లను ఈ రోజున దాచుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ ఆత్మలో ఒక శాంత స్వరూపిణి కరుణ ప్రవహిస్తుంది. ఈ సిద్ధాంతం రహస్యమయం అయినందున ప్రపంచానికి అర్థం కావడం కష్టం. కానీ భగవంతుడు మీ హృదయాన్ని తెలుసుకుంటాడు.
Lakshmi Narasimhaswamy మీకు రక్షకుడు. ఆయన సింహ స్వరూపం, మీ ధైర్యానికి ప్రతిబింబం. ఆయన లక్ష్మీ సహితునిగా కరుణ ప్రవాహం మీలో రెండు సహజంగా ఉన్నాయి. శక్తి మరియు మీలో ఉన్నటువంటి సౌమ్యత, అగ్ని మరియు నీరు, గర్జన మరియు మౌనము. ఇప్పుడు మనం ఈ యొక్క రాశి జ్యోతిష ఫలితాల గురించి స్వరూపం నుంచి గ్రహస్థితుల్లో మార్గంలోకి మనం ప్రవేశిద్దాము. ఈ రోజున మీలో ధైర్యము, నిర్ణయ సామర్థ్యం పెరగబోతున్నాయి. జీవితంలోని ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొనే కొండంత శక్తిని శని ఇస్తున్నాడు. ఆ శక్తి మీ యొక్క వృత్తి, మీ యొక్క సంబంధాల నిర్ణయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు రాహువు 5వ స్థానంలో ఉండి మిమ్మల్ని పరీక్షిస్తాడు. అనుకోని ఆలోచనలు, అనవసర ఆందోళనలు రావచ్చు, కానీ అవి శాశ్వతం కానే కావు. ఈ సత్యాన్ని గమనించండి. ఇవి సాధనకు వెలుగు చూపే మార్గం. కేతువు ఈ రోజున 11వ స్థానంలో ఉండి లాభాలు కాస్త ఆలస్యంగా ఇస్తాడు, గమనించుకోగలరు. కానీ ఈ ఆలస్యం మీ సహనాన్ని పెంచుతుంది. సహనం పెరిగితే ఫలితం మహత్తరం అవుతుంది. సూర్యుడు వ్యయాలు పెంచుతున్నప్పటికీ అంతర్గత జ్ఞానాన్ని కూడా మేల్కొలుపుతున్నాడు. చంద్రుడు మీ మనస్సులో అలలు లేవనెత్తుతున్న అంతరంగ అవలోకనం నేర్పుతున్నాడు. మంగళుడు మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తి కాబోతున్నాడు ఈ రోజున. శుక్రుడు మీ మాటలకు ఆకర్షణ పెంచుతున్నాడు. బుధుడు మీ ఆలోచనలకు స్పష్టతను రూపొందిస్తున్నాడు. గురువు మీ సంబంధాల్లో మంచి మార్గదర్శకత్వాన్ని కల్పిస్తున్నాడు. అందువల్ల ఈ రోజు కేవలం యాదృచ్ఛిక సమయం కాదు, ఇది మీ అంతర్గత జీవితాన్ని బలోపేతం చేసే దైవ సమయం. మనం ఈ ప్రభావాలను సరిగ్గా గుర్తించాలి. ఇలా గుర్తించి సరిగ్గా నడుచుకుంటే ఈ సమయం మీ జీవితంలో శ్రేయస్సు, శాంతి అసాధారణం అనుకున్న పనులను సుసాధ్యం చేసేలా చూపిస్తుంది. ఈ సాధనంలో మనకు రక్షకుడిగా ఉండేది కేవలం ఒకే ఒక శక్తి. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహాయ నమః. మీ మనసు ఈ మంత్రంలో ఈరోజు లీనం అవ్వాలి. ఇలా ఉన్నప్పుడు ప్రపంచం ఎంత విపులంగా మారిపోతుందో మీరు స్వయంగా అనుభవిస్తారు. అలాగే ఈ రోజున గ్రహాల స్థితి వీరికి అంతర్యానం వారి యొక్క కార్యం సఫలం కావడం కనిపిస్తోంది. సంబంధాలు ఆధ్యాత్మికత మీద ఎంతో మృదువుగాను ఎంతో లోతుగాను ప్రభావం చూపిస్తుంది. ఈ రోజున మీలో ఉన్న అగ్నిశక్తి మేల్కొలుపుతుంది. మంగళుడు అంటే కేవలం ఆవేశం కాదు, అది ధైర్యం, నడిచే శక్తి. అలాగే సంకల్ప బలం పెరుగుతుంది. భూమిపై నడిచే ఒక శక్తి, ఒక యజ్ఞం లాంటి వారు వీరు. వీరి యొక్క గుండెల్లో నిజమైన అగ్ని కాలుతుంది. ఆ అగ్ని వారికి పరీక్షల్లో నిలబడ్డానికి శక్తినిచ్చేది. ఈ రోజున ఈ శక్తి మరింత పెరిగే సూచన కనిపిస్తుంది. శని 3వ స్థానంలో ఉండి మీ మాటల్లో నిగ్రహాన్ని, మీ ఆలోచనల్లో గంభీరత్వాన్ని, మీ నిర్ణయాల్లో స్థిరత్వాన్ని కలిగిస్తాడు.
శని ప్రభావం కొన్నిసార్లు భారంగా అనిపించవచ్చు, కానీ శని చూపించే భారం అనేది మనసును తయారు చేసే శిక్షణ. ప్రపంచంలో బాహ్య శక్తులు ఉన్నప్పటికీ మీ అంతరంగ శక్తి నిలబడేలా శని మిమ్మల్ని రూపుదిద్దుతున్నాడు. ఈ యొక్క శిక్షణ వలన ఈ రాశి జాతకులు ఈ రోజున మీరు చేసే నిర్ణయాలకు అవతలి వారు అబ్బురపడతారు. వారు మిమ్మల్ని అర్థం చేసుకోకపోయినా ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారో కాలమే వారికి చెప్తుంది. రాహువు 5వ స్థానంలో ఉన్నాడు. ఇలా 5వ స్థానంలో ఉండడం వల్ల కొన్ని క్షణాల్లో మనసులో ఈ రోజున అనుమానం, భయము, అనవసర ఆలోచనలు కూడా స్ఫురించవచ్చు. ప్రేమ సంబంధాల్లో లేదా పిల్లల విషయాల్లో చిన్న చిన్న ఉద్వేగాలు సంభవించవచ్చు. కానీ ఇక్కడ ఈ రాశివారు భావోద్వేగాలను లోపలే మింగే శక్తి కలవారు. ఈ రాహువు ప్రభావంతో ఈ రోజున వచ్చిన గందరగోళాన్ని మీరు నిశ్శబ్ద ధ్యానంతో సమతుల్యం చేయగలరు. మీరు అతి త్వరగా స్పందించకపోతే ఏ పరిస్థితి కూడా నియంత్రణలోకి రాదు. కావున ఈ స్థానంలో ఉండి లాభాలను ఆలస్యంగా ఇస్తున్నాడు రాహువు. ప్రయత్నం జరుగుతుంది, కష్టం ఉంటుంది, కానీ ఫలితం వెంటనే రాకపోవచ్చు. మనసులో అలసట కలిగించగలదు. కానీ వీరి గొప్ప లక్షణం ఎదుగుదలను ఆలస్యంగా అయినా స్థిరంగా పొందుకుంటారు. ఈ సమయంలో కేతువు మీకు నిలకడ అనే వరం ఇస్తున్నాడు. మీరు వెళ్లే దారి సరైంది, మీరు చేస్తున్న కృషి వృధా కాదని విశ్వాసం పెట్టుకోండి. లాభాలు ఆలస్యమైన ఘనంగా వస్తాయి. మీ శ్రమకు దేవుడు ప్రతిఫలితం తప్పకుండా ఇస్తాడు, జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు సూర్యుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల ఖర్చులు పెరగొచ్చు, కానీ ఈ ఖర్చులు చాలా వరకు కూడా ధర్మం, కుటుంబ బాధ్యతలు, అవసరమైన పనులపైనే జరుగుతాయి. దీనిని అపశకునంగా భావించవద్దు. చంద్రుడు మీ మనసులో చిన్న చలనాలు సృష్టిస్తాడు. ఈ రోజున మీ లోపలికి తిరిగే ఆలోచనలు మీ ప్రపంచాన్ని మార్చాలని అనిపించే ఉత్సాహం ఉంటుంది. ఈ రెండు ధోరణులు మీ పాత్రి. చంద్రుడు మీకు మృదుత్వం నేర్పిస్తాడు. మంగళుడు ధైర్యాన్ని కల్పించబోతున్నాడు. ఈ కలయిక మహత్తరంగా ఉంటుంది. శుక్రుడు, బుధుడు కలిసి ఉన్న ప్రభావం ఈ రోజున మీ మాటలకు చైతన్యం, ఆకర్షణ ప్రభావాన్ని ఇవ్వగలదు. మీరు పలికిన మాటలు వినేవారి హృదయాల్లో లోతుగా ప్రవహిస్తాయి. ఈరోజు వ్యాపార, ఉద్యోగ అంశాల్లో మీ వాక్చాతుర్యం మీకు విజయం తీసుకొని వస్తోంది. గురుగ్రహం 7వ స్థానంలో ఉండడం వలన మీకు దైవం నుండి దిక్సూచిక లభిస్తోంది. గురువు దృష్టి ప్రేమతో కూడుకుంది. ఇది మీకు సరి అయిన వ్యక్తులతో సరి అయిన సంబంధాలను కలగచేస్తుందని చెప్పక తప్పదు. భాగస్వామ్యంలో అభివృద్ధిని అందిస్తుంది.
గురువు వలన మీరు ఒంటరిగా నడవాల్సిన అవసరం వస్తుంది. మీ మార్గంలో కొంతమంది మీతో నడుస్తారు. గురువు దయ అనేది కేవలం శుభ ఫలితాలు మాత్రమే కాదు, అది మనసులో శాంతి, పక్కన ఉన్న వారి నుండి ప్రేమ, అది మన జీవితానికి దిశ. ఇప్పుడు ఉద్యోగం మరియు వృత్తి విషయాలు ఈరోజు ఎలా ఉండబోతున్నాయో ఆత్మ శాంతితో గమనిద్దాము. ఈ రోజున వృత్తి రంగం మీకు ఒక మార్గదర్శక శక్తిలాగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనిలో మీ ప్రతిభను చూపించే అవకాశం ఉంటుంది. మీ పై అధికారులు లేదా మీపై ఆధారపడే వ్యక్తులు మీ నిర్ణయాలను గౌరవించే పరిస్థితి ఉంటుంది. అలాగే మీలో ఉన్న నిశ్శబ్ద నాయకత్వం ఈరోజు బయటపడుతుంది. మీరు మాటలు ఎక్కువగా మాట్లాడకపోయినా మీ పనులు మాటలుగా మారతాయి. కొంతమందికి పాత అవకాశాలు తిరిగి రావచ్చు. మీరు ఒకప్పుడు ఎదురు చూసిన గుర్తింపు ఇప్పుడు మీపైన నడుస్తుందని చెప్పొచ్చు. మీరు కృషి చేసిన పనికి మీకు గుర్తింపు లభిస్తుంది. అయినా ఈ సమయంలో ఒక చిన్న జాగ్రత్త అవసరము. మీ శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు మనసులో ఉన్న మాటను వెంటనే పలకాలని అనిపిస్తుంది. కానీ ఇక్కడే మీకు ఈ రోజుని నిగ్రహం శుభాన్ని ఇస్తుంది. మాటల కంటే మీ నిశ్శబ్దం శక్తివంతంగా ఉంటుంది. మీరు ప్రశాంతంగా, స్థిరంగా, గంభీరంగా వ్యవహరిస్తే మీ శత్రువులు సైతము మీ శాంతికి నమస్కరిస్తారు. ఉద్యోగ మార్పు అనేది ఈ రోజున ఈ రాశి జాతకులు ఆలోచిస్తుంటే తొందరపడకూడదు. కొద్ది రోజుల తర్వాత మీ పరిస్థితులు అనేవి మీకు మారుతాయని చెప్పొచ్చు. వ్యాపారం చేస్తున్న వారు కొత్త ఒప్పందాల్లోకి ప్రవేశించే ముందు పత్రాలు అలాగే నిబంధనలు శ్రద్ధగా పరిశీలించండి. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాల ఫలితాలు ఇస్తాయి. అందువల్ల హడావిడి కాకుండా ధ్యానం చేసిన మనసుతో, స్పష్టతతో ఫలితాలు పొందుకోండి. మీరు ఇప్పుడు చేసే పని కేవలం జీవనోపాధి మాత్రమే కాదు, గుర్తుంచుకోండి. ఇదొక ఆత్మయాత్ర. అది దేవుడు మీతో మాట్లాడే విధానం. పని ఆలస్యమైతే కోపం అస్సలు వద్దు. ఫలితం వెంటనే రాకపోతే నిరాశ వద్దు. రాశి వారికి అసలు ఫలితం ఎప్పుడూ కూడా చివరిలోనే ఉంటుంది. కానీ ఫలితం వచ్చినప్పుడు అది చరిత్రగా నిలుస్తుంది. ఇది మీ సమయం. ఈ రోజు మీ సమయమే. మీ నిశ్శబ్ద శక్తి పుష్పించే సమయము. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో మీ కృషి సార్థకం అయ్యే సమయము. ఆర్థిక విషయాలు ఈ సమయంలో ఈ రాశి వారికి ఒక అంతర్గత శక్తిని ఇస్తాయి. అంతర్గత పరీక్ష కూడా అవుతుంది. ఆదాయం వస్తుంది, కానీ అది నిలువ ఉండడానికి నిలువ ఉండదు, కొంత సమయం తీసుకుంటుంది. కొన్ని సందర్భాల్లో డబ్బు ఎంత శ్రమతో వచ్చినా కుటుంబ అవసరాలను న్యాయమైన అవసరాలు అనుకుని ఖర్చులో బాధ్యతలు ఆ సంపాదన వెంటనే బయటకు తీసుకెళ్లే పరిస్థితి వస్తుంది.
ఇది మనసుకు కాస్త అయిష్టత, అస్పష్టత, అసహనము కలగవచ్చును. కానీ ఈ సమయంలోని మనం ఏం చేయాలి అనే ఆలోచన గుర్తుంచుకోవాల్సిన గొప్ప సత్యం ఏమిటంటే, సంపాదన అనేది కేవలం సంఖ్య మాత్రమే కాదు, అది దైవ సంకేతం. దేవుడు మనకు ఏమి ఇస్తాడో, ఎంత ఇస్తాడో అది మన ఆత్మ ధైర్యంతో, మన కర్మ పాకంతో, మన భక్తితో కలిసి పొందుకునేది. ఈ కారణంగా ఆర్థిక పరిస్థితుల్లో ఉండే చిన్న వడిదుడుకులను మనం విఘ్నంలా కాకుండా, విఘ్నాలుగా కాకుండా సందేశంగా చూడాలి. డబ్బు నిల్వ ఉండాలంటే మనసులో నిలకడ అవసరం. ఈ కాలంలో అవసరం లేనిది ఖర్చులు తగ్గించడం మంచిది. ఎవరికైనా సహాయం చేయాలనిపిస్తే హృదయం చెప్పిన మేరకు మనం సహాయం చేయొచ్చు. కానీ అప్పు చేసి సహాయం చేయడం మాత్రం ఇప్పుడు మీకు అవసరం లేదు. పెట్టుబడుల విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు ఈ రోజున పెద్దల సలహా, నమ్మకమైన ఆధ్యాత్మిక బుద్ధితో విషయంలో నిర్ణయం తీసుకోండి. రియల్ ఎస్టేట్ లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు ఇప్పటికీ వీరికి మంచి కాలం కాదు. ఇక ఈ రోజు కూడా వీటి గురించి ఆలోచించొద్దు. పరిస్థితులపై నిరీక్షణతో కూడిన దృష్టి పెట్టండి. గతంలో ఇచ్చిన ధనము మరలా క్రమంగా ఈ రోజున తిరిగి వచ్చే సూచన కనిపిస్తోంది. ఇది నెమ్మదిగా జరిగిన దైవ నిర్ణయం ప్రకారమే జరిగిందని గుర్తుంచుకోండి. మనం చేయాల్సింది ఒక్కటేనండి, మన హృదయంలో నమ్మకాన్ని భగవంతుని మీద నిలుపుకోవడం. ఎందుకంటే నమ్మకం ఉన్న చోట దేవుడు నిలుస్తాడు. ఈ సమయంలో ధర్మము, దానము, అన్నదానము వంటి కార్యక్రమాలు ఆర్థిక ప్రవాహం మళ్ళీ సాఫీగా ప్రవహించేందుకు దైవ మార్గము అనే విషయం గుర్తుంచుకోండి. ఈ రోజున ఎవరో ఒక వ్యక్తికి భోజనం పెట్టడం లేదా పేదరికంలో ఉన్నవారికి ధాన్యాన్ని మనము అందించడం, ఈ రోజున నూనె దీపం వెలిగించడం వంటివి ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తాయి. చిన్న చిన్న దానాలు పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే దానంలో మనసు ఉంటుంది, దానంలో దైవం నిద్రిస్తుంది. ఇప్పుడు ఆరోగ్య విషయాలు ఈరోజు వీరికి చూస్తే ఈ సమయంలో ఆరోగ్యం మనసుతో అనుబంధమైంది. మీ భావాలు, మీ లోపలి నిశ్శబ్దం. చంద్రుడు మీ యొక్క ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాడు. మీ మనసును ఒక సముద్రంగా మారుస్తాడు. ఈరోజు అలలు ఎగసేలా మీ మనస్సు ఉంటుంది. అలాగే కొన్ని రకాల సన్నని ఇబ్బందులు, నిశ్శబ్దం, మార్పులు మీ నిద్రలో, ఆలోచనలో కనిపిస్తాయి. కొన్నిసార్లు లోతైన ధ్యానం ఉంటుంది వీరి యొక్క మదిలో. అలాంటి నిశ్శబ్దం ఈ రోజున కొన్ని క్షణాల్లో మీ ఆలోచనల్లో పొంగు ఈ స్థితిని భయం అనుకోవాల్సిన అవసరం లేదు. ఇది గ్రహాల ప్రకృతి. అలాగే ఇది ఈ రాశి జాతకుల యొక్క హృదయ రహస్యం. ఈ సమయంలో శరీరానికి తేలికైన ఆహారం మంచిది. నీరు ఎక్కువగా తాగడం శుభప్రదము. ఈ రాశి జాతకులు శక్తి సమతుల్యం ఉంటుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే కొద్దిగా గోరువెచ్చని నీటిలో తేనె కలిపి తాగితే శరీరం, మనసు రెండూ కూడా సమతుల్యం అవుతాయి.
ప్రకృతికి దగ్గరగా ఉండండి. రాత్రి నిద్రకు ముందు కొద్ది నిమిషాలు లోతైన శ్వాస సాధన, నిశ్శబ్ద ధ్యానం చేస్తే కంగారు, ఆందోళన, ఒత్తిడి తగ్గిపోతుంది. ఆరోగ్యానికి మీకు చాలా వరకు కూడా భయంగా ఉండొచ్చు, కొన్ని రకాల సమస్యలు ఉండొచ్చు. కానీ దేవుడు ఈరోజు మీకు అమిత శక్తిని ఇస్తాడు. మీ శరీరాన్ని ప్రేమతో ఇకనైనా చూసుకోండి. ఎవరి కోసమో, బాధ్యతల కోసమో మీ కడుపు కాల్చుకుంది చాలు. ఇక నుంచి ఆరోగ్యం గురించి పట్టించుకోండి. కడుపు, నడుము సంబంధిత చిన్న బాధలు ఈ సమయంలో రావచ్చు. వీటిని చిన్న విషయాలుగా మీరు తీసుకుని నిర్లక్ష్యం చేయొద్దు. శరీరాన్ని మందంగా నడవనీయకూడదు. సూర్య నమస్కారాలు, యోగాసనాలు మీ శరీరానికి జీవశక్తిని కలగచేస్తాయి. ఈ రాశివారు వీరి యొక్క శరీరము ఆత్మ బలం కంటే ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ రాశి జాతకులు దీన్ని గమనించడం చాలా అవసరం. శరీరం మనకి మాటలు లేకుండా చెప్పేటటువంటి ప్రార్థన వినాలి. ఇప్పుడు కుటుంబం, సంబంధాలు, పిల్లల విషయాలు మనసును హత్తుకునే విధంగా ఈ రోజు మారబోతున్నాయని చెప్పొచ్చు. మీ మాటల్లో మీ ప్రేమ దాగి ఉంది. మీ హృదయంలో ఉన్న ప్రేమ మాటల్లో ఈ రోజు దొర్లుతుంది. ప్రేమలో ఈ రాశి జాతకులు ఈ రోజున లోతు కోరుకుంటారు. మాటలు కాదు, అనుభూతి. ఈరోజు భాగస్వామి లేదా కుటుంబ సభ్యులు మీ మనసులో నిశ్శబ్దాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. వారు మీరు దూరం ఉన్నట్లు భావించవచ్చు. కానీ ఇది దూరం కాదు, ఇది మీ లోపలి ప్రయాణం. మీరు మీ యొక్క భావాలను వారికి అర్థమయ్యేలా చెప్పాల్సిన రోజు ఇది. నెమ్మదిగా, మృదువుగా వారికి తెలియచేసే ప్రయత్నం చేస్తే మీ సంబంధం ఈ రోజున మరింత బలపడుతుంది అని చెప్పక తప్పదు. అలాగే పిల్లల విషయంలో మీరు ప్రేమ జాప్యం చేయొద్దు. కొంత ఆందోళన వారి విషయంలో ఈ సమయంలో కనిపించవచ్చు. వారి చదువు, వారి యొక్క ఆరోగ్యం, భవిష్యత్తు గురించి ఆలోచనలు ఎక్కువగా రావచ్చు. కానీ ఇది ఆందోళనతో కూడుకొని ఉంటుంది. గురుగ్రహం ఆశీర్వాదం పిల్లలపైన ఉంటుంది. అందువల్ల ఈ ఆందోళనలు క్రమంగా శాంతిపూర్వక పరిష్కారాలకు దారితీస్తాయి. పిల్లలతో కొద్దిసేపు ఈ రోజున ప్రేమగా మాట్లాడండి. వారు చెప్పేది వినండి. వారిపై ఒత్తిడి చేయకుండా ప్రేరణ ఇవ్వడము చాలా మంచిది. అలాగే కుటుంబంలో పెద్దల మాట వినడం శుభప్రదము. వారి ఆశీర్వాదం ఇల్లు రక్షించే గోపురం లాంటిది. సంబంధాల్లో శాంతి కోసం ఒక రహస్యం దాగి ఉంది. అది నిశ్శబ్దంలో దయ. మీరు మీ యొక్క ప్రేమను కోపము, ద్వేషము ద్వారా కాకుండా సహనం ద్వారా వ్యక్తం చేస్తే మీ చుట్టూ ఉన్న హృదయాలు కరిగిపోతాయి. ఈ రాశి వారికి ప్రేమలో ఆవేశం ఉంటుంది. కానీ అదే ప్రేమలో మృదుత్వాన్ని కలిపితే దేవుని అనుభూతి అవుతుంది. మీరు సంబంధాల్లో పవిత్ర సమయం ఇదిగా చెప్పొచ్చు. మీ హృదయాన్ని తెరిచి ప్రేమను ప్రవహింపచేసే సమయం ఇది. ఇది కుటుంబం అనే పదానికి జీవమిచ్చే సమయము. ఇప్పుడు సులభ పరిహారాలు తెలుసుకుందాము. రోజువారీ ఆధ్యాత్మిక అలవాట్ల గురించి మాట్లాడుకుందాము. ప్రపంచంలో ప్రతి గ్రహము ఒక భాష మాట్లాడుతుంది. ఆ భాష మన జీవనంలో సంఘటనల రూపంలో వ్యక్తమవుతుంది.
కానీ ఆ సంఘటనలకు ఎదురు నిలబడ్డానికి, వాటిని శుభపరచడానికి, వాటిలో దైవత్వాన్ని అనుభవించడానికి మనము ఎదురొడ్డి సాధనాలు చేయాలి, ప్రార్థనలు చేయాలి, సేవలు చేయాలి, దానాలు చేయాలి. ఇవే దైవ భాషకు మన సమాధానము. అయితే ఈ రాశి వారి జాతకులు ఏమిటంటే ఆధ్యాత్మికతను ఆలోచనగా కాకుండా అనుభవంగా చూస్తారు. అందుకే మీ పరిహారాలు కూడా మీ ఆత్మ నుండి రావాలి. మీ ప్రార్థనలో శబ్దం కాదు, హృదయం ఉండాలి. ప్రతిరోజు కూడాను ఉదయం నిద్రలేచిన వెంటనే 2 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ శ్వాసను మాత్రమే గమనించండి. శ్వాస రాకపోకలు ఎలా జరుగుతున్నాయో చూడండి. దాని తరువాత నెమ్మదిగా మనసులో ఒక్క మంత్రం ప్రవహించనివ్వండి. అదే మంత్రం ఈ సమయంలో మీకు రక్షణ కవచంలా పనిచేస్తోంది. ఓం నమో భగవతి లక్ష్మీ నరసింహాయ నమః. ఒక్క మంత్రం మీ భయాలకు అడ్డుగోడ కడుతుంది. మీ ఆలోచనల్లోని ఆందోళనకు అర్థం చూపిస్తుంది. మీ హృదయానికి ఒక ఆధారం ఇస్తుంది. ఈ మంత్రాన్ని 11 సార్లు చదవండి, సరిపోతుంది. గంభీరతతో ధైర్యంగా చదవండి. శబ్దం చిన్నదైనా హృదయం పెద్దదై ఉండాలి. ఈ రోజున హనుమంతుని దర్శనం చేసుకోండి, ఎంతో శుభప్రదంగా ఉంటుంది. హనుమంతుడు మీ కష్టాలకు అడ్డు కావలి కాస్తాడు. హనుమంతుని అనుగ్రహం ఉంటే ఏ కష్టమైనా తొలగిపోతుంది. హనుమంతుని ముందు ఒక ఎరుపు పువ్వు సమర్పించండి లేదా చెరుకుని సమర్పించండి. అపారమైన శక్తి ఉంటుంది. ఇది మంగళగ్రహ దోషాలను శాంతింపచేస్తుంది. శుక్రవారం రోజున అమ్మవారి ఆలయంలో ఒక దీపం వెలిగించి నెమ్మదిగా మీ యొక్క హృదయంలో ఉన్న మౌన ప్రార్థన వ్యక్తం చేయండి. ఆ ప్రార్థనలో మాటలు అవసరం లేదు, మనసును మాత్రమే ఉంచండి. అలాగే శనివారం తిథుల్లో సాయంత్రం ఒక నూనె దీపం వెలిగించి శని దేవుని యొక్క సన్నిధిలో 2 నిమిషాలు నిలబడి ఉండండి. శని మీకు దయ కలుగ చేయలేదు అని అనుకున్నా ఆయన మీకు నేర్పినది మీ బలమని తెలుసుకోండి. రాహుకేతు ప్రభావాన్ని శాంతపరిచేందుకు ఈ రోజున సరళమైన ఒక పరిహారం చేయండి. ఏదైనా ఒక నది లేదా సరస్సు, కుంట దగ్గరకు వెళ్ళి నీటిని నెమ్మదిగా చూస్తూ 5 నిమిషాలు నిశ్శబ్దంగా నిలబడ్డం. నీరు మీ మనసులోని అలలను సమతుల్యం చేస్తుంది, మీలోని భావాలను శుభ్రం చేస్తుంది. ఇది పూజ కాదని కొందరు అనుకుంటారు, కానీ ఇది దేవుడు మీకు తెలియచేస్తున్న, అంటే మీ మనసుకు ఇచ్చిన అత్యంత నిశ్శబ్ద ఉపదేశం. ఈ రోజున మీరు తీసుకోవాల్సిన ముఖ్య చర్యల గురించి మాట్లాడుకుందాము. ఈరోజు మీకు పరీక్షలు లేదా కష్టాలు ఇవ్వడానికి కాదు, మీ అంతర్గత శక్తిని గుర్తింప చేయడానికే ఈ సమయము. ఈ రోజున ఒక సాధన, ప్రతి పరిస్థితికి ఒక శిక్షణ.
ఈ రోజున మీ మనసు కొంచెంగా ఇబ్బందిగా నిర్ణయాలు తీసుకోవడంలో పరిశీలన తీసుకోవడమే మంచిది. పెద్ద నిర్ణయాల విషయంలో జాగ్రత్త. పాత విషయాలను వదిలేసే ప్రయత్నం చేయండి. ఈరోజు దాచుకున్న బాధలు, మాటల్లో చెప్పలేనటువంటి కొన్ని కోపాలు, మౌనంలో నొక్కిన గాయాలు, మనసుకు భారంగా అయిన జ్ఞాపకాలు, ఇవన్నీ వదిలేయాలనుకున్న మనసు అంగీకరించకపోవచ్చు. కానీ ఈరోజు ఆ అంగీకారాన్ని నేర్పిస్తుంది. ఈ రోజున మీ యొక్క ధైర్యం పెరుగుతుందని చెప్పొచ్చు. ఈరోజు ముందడుగేసే రోజు అవుతుంది. మీ భావాలు స్పష్టతరం అవుతాయి. చెప్పాల్సినవి చెప్పాలి, కానీ మాటను మృదువుగా చెప్పాలని గుర్తుంచుకోండి. మీరు కఠినంగా మాట్లాడితే ఇతరులు దూరం అవుతారు. మీరు మృదువుగా మాట్లాడితే మీ మనస్సు మీ మాట తాకుతుంది. ఎదుటి వారిలో గౌరవం స్ఫురిస్తుంది. మాటలతో కాదు, ఆ మౌనమే ప్రేమగా మారే రోజు ఇది. ఈ రోజు పని మరియు వృత్తి విషయాల్లో దృష్టి ఎక్కువగా పెట్టండి. మరింత పదును పెరుగుతుంది. మీరు చేసే పని ఫలితం చూపించగలదు. మీరు ఎవరికి మీ యొక్క పని గురించి చెప్పాలి, నిరూపించాలి అని అనుకోవద్దు. మీ పని మీకు విలువను నిరూపిస్తుంది. మీరు చేసే చిన్న చిన్న కార్యాలు అయినా మీ నిశ్శబ్ద శక్తిని ప్రతిబింబిస్తుంది. ఆధ్యాత్మిక సాధనకు కూడా ఈ రోజు మంచి రోజు. ఈరోజు మీకు ఏమిటంటే దైవాన్ని సమీపత్వాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఈరోజు నిశ్శబ్దంగా కొంత సమయం ఒంటరిగా ఉండండి. ఆ నిశ్శబ్దంలో దేవుని స్పర్శ ఉంటుంది. ఆ మౌనంలో మీ ఆత్మ స్వరూపం దాల్చుతుందని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ పవిత్ర ప్రయాణాన్ని ముగింపుకు తీసుకుని వెళ్తూ దైవాశీర్వాదంతో మన హృదయంలో శాంతిని, నమ్మకాన్ని స్థిరపరుచుకుందాము. ఈరోజు కేవలం గ్రహాల కదలికలు కాదండి, అవి చేసేటటువంటి ఆత్మయాత్రలో ఒక అంతఃకరణమైన మార్పు. మనసు ఎలా స్పందిస్తుందో, హృదయం ఎలా లొంగుతుంది, ఆత్మ దైవాన్ని ఎలా స్పృశిస్తుంది అనేదానికి ఈ సమయం అద్దం పడుతుంది. ఈ పరిస్థితులు బాహ్యంగా మీకు కొంత కష్టం కలిగించినప్పటికీ వాటి మూలంలో దైవ సంకల్పం దాగి ఉంటుంది. దైవ సంకల్పం ఎప్పుడూ కూడా మెల్లిగా నిశ్శబ్దంగా పనిచేస్తుంది. ఆ నిశ్శబ్దాన్ని మనం వినాలి. మనం దానిని హృదయంలో అనుభవించాలి. జీవితంలో కొద్ది రోజులు మనకి ఇబ్బందులు కలగొచ్చు. భగవంతుడు అన్యాయం మాత్రం చేయడండి, ఆలస్యమే చేస్తాయి. కొన్ని రోజుల మీ బలహీనత ఈ రోజున పోతుంది. ఈ ఒక్క రోజే మీ బలహీనత తొలగి మీలో ధైర్యం ఎదురుకు వస్తుంది. మీ మనస్సు ముందుకు నడుస్తుంది. ఆత్మ ఒకే రకమైన అనుభవంలో నిలబడి ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఎదగాలి అనే ఆలోచన వికసిస్తుంది. ఇది చీకటిని తొలగిస్తుంది, తరువాత వెలుగుని గ్రహిస్తుంది. అలాగే ఈ రాశి జాతకులు శరీరంలో లేదా మాటల్లో కాదు, ఇది అంతర్గతంగా అగ్ని రూపంలో జ్వలిస్తుంది. మీరు బలంగా కనిపించకపోయినా మీ బలం నిశ్శబ్దంలో ఉంది. జీవితం మీ నుంచి ఎన్నోసార్లు పరీక్షలు తీసుకుంటుంది. కొన్నిసార్లు మీరు ఒంటరిగా నడిచినట్లు అనిపిస్తుంది. కానీ ఆ ఒంటరితనం కూడా దేవునితో సంభాషణ.
ఎందుకంటే దేవుడు మనతో ఎక్కువగా మాట్లాడేది జన సమూహాల్లోనే. మన ఆత్మ నిశ్శబ్దంలో మనం లక్ష్మీ నరసింహస్వామి యొక్క శక్తిని ఈరోజు వెతుకుదాము. ప్రేమ, కరుణ, జాలి అన్నీ కూడా కలగలిపి భగవంతుడు మీపై ఆశీర్వాదాన్ని కురిపించబోతున్నాడు. ఆయన సంపూర్ణ రూపం చూస్తే భయము, ఆయన హృదయాన్ని గ్రహిస్తే కరుణ. ఈ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. అలాగే ఈ రాశి జాతకులు మీ హృదయంలో అగ్ని, జలము రెండూ కూడా ఈ రోజున ఉంటాయి. మీరు రక్షణను ఇస్తారు, కానీ ముందు ఈ రోజున ప్రేమను ఎక్కువ ఇస్తారు. మీరు యోధులులాగా ఈ రోజు మారుతారు. కానీ మీరు లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో రక్షణతో ముందుకు సాగబోతున్నారని జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజే కాదు ఏ రోజైనా మీ మదిలో కష్టమని తోస్తే మనసులో లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణ చేసుకోండి. ఏదైనా అర్థం కాని సమయాల్లో ఉంటే గనుక లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణ చేసుకోండి. విజయ సమయంలో కూడా ఆ నామస్మరణే చేసుకోండి. ఎందుకంటే విజయాన్ని కూడా దేవుడే మీ ముందుకు తీసుకురాబోతున్నాడు. ఇది మహత్తరమైన తిథి. మాటలు అవసరం లేదు, మౌనంగానే ఉండండి. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహాయ నమః. నరసింహస్వామి, నాకు శక్తిని ఇవ్వు, నాకు సహనాన్ని ఇవ్వు, నా సమస్యకు పరిష్కారం ఇవ్వు, అలాగే నాకు నీ దయ కలగనివ్వు. మీరు చేసే ప్రతి కార్యము కూడా అద్భుతంగా ఉంటుంది అని ముందుగా మీరు నమ్మండి. మీ ప్రతి అడుగులో భగవంతుని యొక్క దివ్య కాంతి ఉండాలని, మీరు మీ కుటుంబం బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. మీ సంతోషంలో లక్ష్మీ నరసింహస్వామి ఎప్పుడూ ఉంటారు. అంతా మంచి జరుగుతుంది.